యష్మి విషయంలో గనుక మనం చూసుకున్నట్టయితే ఒక ఊహించని మలుపైతే కనబడబోతోంది. నిన్న నామినేషన్స్లో సోనియాకి సూపర్ డూపర్ ట్విస్ట్ ఇచ్చిన యష్మి ఈ రోజు మళ్ళీ అదే సోనియాకి పృథ్వీ విషయంలో షాక్ ఇచ్చింది. అదేంటి అంటే పృథ్వీ యష్మిల మధ్య ఒక క్యూట్ లవ్ స్టోరీ స్టార్ట్ అయిపోయింది. జరిగిన విషయం ఏంటి అంటే యష్మి పృథ్వీలు ఇద్దరు కూడా లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత అలా కాసేపు మాట్లాడుకుంటారు కదా. మామూలుగా మాట్లాడుకుంటుంటే ఈ డ్రెస్ నీకు చాలా బాగుంది యష్మి అని పృథ్వీ అన్నాడట. అయితే ఇక నుంచి నీకోసం ఇలాంటి డ్రెస్లే కొనుక్కుంటాను అని అందట. ఈ విషయం సోనియాకి అభయ్ అలాగే నిఖిల్ ఇద్దరు కూడా చెప్పారు. అయితే ఆ విషయాన్ని తీసుకెళ్ళి పృథ్వీని అడిగిందనమాట ఈ సోనియా, ఏంటి నువ్వు నిజంగానే ఇలా అన్నావా, ఇష్టమని చెప్పావా అంటే అప్పుడు పృథ్వీ ఏమన్నాడంటే, ఏంటి అలా అడుగుతున్నారు, నాకు యాజ్ ఏ పర్సన్ యష్మి అంటే చాలా ఇష్టం అని అన్నాడు. అని ఆ తర్వాత సోనియా మొహం మార్చేసుకుంటే నాకు మీరన్నా ఇష్టమే, అదేం కాదు అని అన్నాడు. అంటే పృథ్వీ మనసులో యష్మి ఉంది, కానీ అది యష్మి మీద తనకి మనసున్నట్టు సోనియా దగ్గర బయటపెట్టట్లేదు. సోనియా ఫ్రెండే కానీ యష్మి అంటే చాలా ఇష్టపడుతున్నాడు మన పృథ్వీ.